కంటికి అందంగా కనిపించే భార్య లేదా భర్తతో సంపర్కం సాగించటం మానవ లక్షణం. అయితే అతి సర్వత్ర వర్జయేత్ అని పెద్దల సూక్తి. పగలు రాత్రి తారతమ్యం మరచిపోయి ప్రవర్తించిన కారణంగా ఎంతో ఓజస్సును కోల్పోవటం జరుగుతుంది. పితృతిథులయందు, పర్వదినాలయందు, పుణ్యతిథులయందు భార్య ఋతుకాలము నుండి పదహారవ రోజు తరువాత సంయోగం చేయకూడదని, అలా చేసిన వారు భ్రూణహత్యా దోషం పొందగలరని శాస్త్రవాక్యాలు పలుకుతున్నాయి. కాని వాటిని ఆలకించేదెవరు, ఆచరించేదెవరు? యవ్వనం త్రొక్కే పరవళ్ల ఉరవడిలో శాస్త్రం నీళ్లపాలైపోతోంది. ఓజశ్శక్తి అడుగంటిపోయి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా తిరగవలసిన శరీరం అరవై డెబ్భై ఏళ్ల.